శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఇక్కడ నేను శివరాత్రి పండగ రోజు కోసమని రుద్రాక్ష దీపం అయితే చూపిస్తున్నానండి. మొన్న చూపించినప్పుడు నారికేళ్ళ దీపము, అఖండ దీపము, పిండి దీపము ఇవన్నీ అయితే చూపించానండి ఆ వీడియోలో. ఇక్కడ నేను రుద్రాక్ష దీపం అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ప్లేట్లో తగినంత పిండిని అయితే బియ్యం పిండిని అయితే వేసుకున్నానండి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా మామూలుగా దొరుకుతున్న బియ్యం పిండి అయితే నేను ఇక్కడ యూజ్ చేశాను. ఇక్కడ పసుపు, కుంకుమ, కొంచెం విభూది అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం అయితే నేను ఈ విధంగా అయితే పిండిని అయితే కలుపుకుంటున్నానండి. కొంచెం పసుపు కుంకుమ వేసాం కదా, కొంచెం కలర్ అనేది అంటే మనకు మారిపోతుందండి. మామూలుగా అయితే వైట్ది అయితే మనకు వైట్గా దీపం అయితే వస్తుంది. ఇక్కడ పసుపు కుంకుమ వేసాం కాబట్టి కొంచెం కలర్ అనేది షేడ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా పచ్చి పాలు, ఆవు పాలు అయితే ఇక్కడ కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నానండి. ఈ విధంగా శివరాత్రి పండగ రోజు రుద్రాక్ష దీపం కూడా అయితే పెడతారండి. ఈ విధంగా పిండి మన ఇంట్లో ఉంటుంది కాబట్టి స్వామివారికి ఆ రోజు దీపం అనేది ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేసుకొని పెట్టుకోండి, పూజలో చాలా మంచిదండి. నారికేళ్ళ దీపము, అలానే ఇక్కడ నేను అఖండ దీపము, పిండి దీపం ఇవన్నీ అయితే పెట్టానండి. పూజ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఆల్రెడీ అయితే ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. ఆ వీడియో ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి, మీకు కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే తెలుస్తుందండి. నేను ఆ వీడియోలో అయితే అన్ని చెప్పాను. అలానే నేను ఇక్కడ అంటే శివలింగం లేని వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే, మట్టి శివలింగాన్ని ఎలా తయారు చేయాలనేది ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. చాలా మంచిగా చేసుకొని పూజలు అయితే పెట్టుకొని శివరాత్రి పండుగ రోజు అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ఇలాంటి వీడియోలు అయితే వస్తాయి. ఆ వీడియో కూడా పెడతా చూడండి. ఈ విధంగా అయితే పిండిని అయితే కలుపుకున్నాను చూడండి. చపాతీ పిండిలాగా అయితే కలుపుకున్నాను. చూసారు కదా, కొంచెం కలర్ అనేది పసుపు కుంకుమ వేసాక షేడ్ అయితే అయిందండి. ఈ విధంగా అయితే పిండిని అనేది బాగా ఇలా కలుపుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను కుంకుమ డబ్బా అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అంటే మిడిల్లోకి కొంచెం పెద్ద హోలు లాగా వేయడానికి అనేది చూడండి, ఈ విధంగా అయితే వేసుకున్నాను కుంకుమ డబ్బాతోటి. తర్వాత ఈ విధంగా కొంచెం చేతితో కూడా అయితే చుట్టూరు అంటే కొంచెం వెడల్పు చేసుకోవడానికి ఈ విధంగా అయితే ఒత్తుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా పిండి దీపం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత నేను ఇక్కడ గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. గంధము, విభూది, కుంకుమ బొట్లు మూడు నామాలుగా అయితే పెడుతున్నానండి ముక్కంటి ఈశ్వరుడికి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. ఆ రోజు మనం ఏ దీపాలైనా పెట్టుకోవచ్చు అండి. నారికెళ్ళ దీపం కానీ, అఖండ దీపం కానీ, రుద్రాక్ష దీపం కానీ, పిండి దీపాలు కానీ, ఉసిరి దీపాలు కానీ, ఏ ఏ దీపాలు ఎన్నైనా స్వామివారికి ఆ రోజు దీపాలు అయితే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే పెట్టి చూపిస్తున్నాను నేను. మీరు నవధాన్యాల కింద అయినా పోసుకోవచ్చు, లేకుంటే బియ్యం కింద పోసుకోవచ్చు, లేకుంటే గోధుమల కింద అయినా పెట్టి ఈ దీపాలు అనేది పెట్టుకోవచ్చండి. నేను మొన్న బియ్యం పోసి చూపించాను దీపము. ఇక్కడ నేను ఓన్లీ తమలపాకు మీద పెట్టి ఈ విధంగా పువ్వులతోటి అయితే అలంకరించి పూజ అయితే చూపిస్తున్నానండి దీపము.
చూడండి, ఈ విధంగా 3 నామాల్లాగా అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం విభూతితోటి కూడా అయితే నేను ఈ విధంగా బడ్స్ తోటి అయితే పెట్టుకుంటున్నాను. మీరు చేతైనా కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను పెడుతుంటే విభూది కొంచెము జారుతుంది చూడండి. ఈ విధంగా అయితే విభూతితోటి అయితే పెట్టుకున్నానండి. తర్వాత మిడిల్లో ఇక్కడ కుంకుమ అయితే పెడతానండి స్వామివారికి. అంటే పైన తలపైన కన్నులాగా అనిపిస్తుంది కదా, అలా చూడండి. ఈ విధంగా అయితే నేను బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. అలానే నేను శివలింగానికి అంటే ఎప్పుడు నేను పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేస్తాను. కొన్ని ఇంకా యాడ్ చేసి అభిషేకం అనేది చేశానండి. ఆ వీడియో కూడా అయితే పోస్ట్ అయితే చేస్తాను చూడండి. విలువపత్రము, రుద్రాక్షలు, ఒట్టివేర్లు అవన్నీ అయితే అలాంటి వాటితో అన్నీ అయితే అభిషేకం అయితే చేశానండి. అన్నాభిషేకం అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. అది కూడా ఆ వీడియో కూడా చూడండి. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. ఇలాంటి వీడియోలు కంపల్సరిగా రోజుకొకటైనా వస్తుంటుంది, చూడండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే రుద్రాక్ష దీపం అనేది రెడీ అయితే చేసుకుంటున్నాను. గంధము కుంకుమ బొట్లు చుట్టూరు పెట్టుకొని ఒక తమలపాకు పెట్టుకున్నానండి. ప్లేట్ తీసుకొని అందులో ఇక్కడ నువ్వులు నూనె అయితే ఈ విధంగా తీసుకుంటున్నానండి. తర్వాత 3 ఒత్తుల కింద ఒక ఒత్తిలాగా అయితే అఖండ దీపం లాగా అయితే చేసుకొని ఈ విధంగా మిడిల్లో పెట్టుకున్నానండి. ఒక స్టాండ్ లాగా దీపానికి ఈ విధంగా పెట్టుకున్నా చూడండి. ఇక్కడ నా దగ్గర రుద్రాక్ష మాల ఉందండి. ఈ విధంగా అయితే రుద్రాక్ష మాల అయితే వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా అయితే పువ్వులు పెట్టి అలంకరించుకుంటున్నాను. ఇక్కడ గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు పెట్టి ఈ విధంగా అయితే ఒక్కొక్కటి పెట్టి అలంకరించుకుంటున్నా చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టి అలంకరించుకున్నానండి పువ్వులు. తర్వాత స్వామివారి దగ్గర పెట్టి నేను దీపం అయితే వెలిగిస్తాను చూడండి. ఈ విధంగా అయితే రుద్రాక్ష దీపం అయితే రెడీ అయితే అయిపోయిందండి. స్వామివారి దగ్గర పెట్టి నేను దీపం వెలిగిస్తా చూడండి. చూసారు కదా, ఇక్కడ దీపం అయితే పెట్టి వెలిగించారండి. అలానే శివలింగం లేని వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కూడా అయితే పోస్ట్ అయితే చేస్తాను చూడండి. ఈ విధంగా దీపం అయితే వెలిగించుకొని అగరబత్తులు స్వామివారి దగ్గర చూపించి దీపం అయితే వెలిగించుకున్నానండి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎలా ఉందన్నది కూడా కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఓం నమః శివాయ.